Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ అయితే వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నేనైతే ఇంతకుముందు వీడియోలో చెప్పినాను కదా, ఇవి వీటితో ఏమైనా చేస్తానని చెప్పేసి, అందుకనేసి ఇంకా చేస్తాను అనమాట. అది వచ్చేసి కింద కేక్ కింద వస్తుంది కదండి, కార్డ్బోర్డ్ లాగా, అలాంటి అదనమాట. అది దానికి అలాగా డెకరేట్ అయితే చేస్తున్నాను, దేనికైనా యూజ్ అవుతుంది అనేసి. చూడండి ఎంత ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఏది కూడా వేస్ట్ చేయను అనమాట, రీయూజ్ చేయడానికే ఎప్పుడు ఆలోచిస్తాను. మా బాబు చూడండి ఎట్లా ఆడుతున్నాడో, అరుస్తున్నాడు.
ఏం తెలీదా? ఇంకా చెప్పలేదా? ఏం చెప్పాలి? పాపకి బాబు మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదని.
ఇంకా మా బాబు బాగా
లేదనే.
చూడండి, ఫైనల్గా అయితే ఇలాగైతే రెడీ చేశాను అనమాట.
ఆడుకున్నాడు.
ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే ఏవైనా వీడియోస్ చేసేటప్పుడు డెకరేషన్కి అయితే నేను చేశాను అనమాట. ఇది వచ్చేసరికి ఇది ఇది వచ్చేసరికి కేక్ కింద ఇస్తారు కదండి ప్లేట్, అదనమాట.
పైకొచ్చే లక్షణం ఒకటి లేదు.
కార్డ్బోర్డ్ లాగా ఉంది, దానికైతే ఇలా చేశాను అనమాట.
రాత్రి రెండింటికి పడుకోవడం, పొద్దున్నే పదింటికి లేవడం. కాస్త తెల్లారగట్టన లేచి బాగుపడతాడు. తెల్లారగట్ల కోడిగుడ్లు వేస్తుంది. ఏం బాగుపడింది?
ఇంకా మా ఆయన అయితే కిందకి మా బాబుని పిలుచుకుని అయితే వెళ్ళినాడు అనమాట ఆడుకునే దానికైతే.
చికెన్ వండుకుని తినేస్తున్నా. అంటే ఏదో దాని ఉద్దేశం.
చూపిస్తాను చూడండి. ఏ
ఇంకా ఇప్పుడైతే మాది బైక్ మీద అయితే మా బాబు పేరు వేపిద్దామనేసి వెళ్తానమాట బయటకైతే. చూడండి షాప్కి అయితే వచ్చినామన్నమాట ఇక్కడ అయితే. ఇంకా ఫైనల్గా అయితే వేయించినామన్నమాట. చూడండి ఎలా ఉందో, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అది పైన మా ఇంటి పేరు వేయించినామన్నమాట, ఆంజనేయ స్వామిది అయితే. ఇంకా కింద ఆంజనేయ స్వామి సింబల్ ఫోటో వేయించేసి కింద మా బా మా బాబు పేరు అయితే వేయించినామన్నమాట, గౌషిక్ అనేసి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నామన్నమాట వేపిద్దామనేసి, ఇంకా ఈరోజు కుదిరింది, ఎలాగోలా వేపించేసినాము.
ఇంకా మా బాబు అయితే కూర్చోబెట్టినామన్నమాట చూడండి. ఇంకా మేము నెక్స్ట్ అయితే అలాగే బయటికి వెళ్ళామన్నమాట. ఇంకా పానీపూరి, అలాగే మా ఆయన పానీపూరి పానీపూరి తిన్నాడు అనమాట. నేనైతే మసాలా పూరి తింటాను. చూడండి, టేస్ట్ అయితే ఏం బాగుండదు అనమాట, నాకైతే నచ్చలేదు.
ఇక్కడ చూడండి, వచ్చేటప్పుడైతే ఇంకా పెరుగు కాఫీ పొడి లేకుండా అనమాట తీసుకొని వచ్చేసినాము.
ఇంకా వచ్చేసి
పాలు తీసుకొచ్చినాము, బ్రెడ్ అనమాట, బ్రెడ్ ప్యాక్ అయితే తీసుకొని వచ్చినాము. ఇప్పుడైతే రైస్ అయితే అయ్యిందనమాట. వచ్చినాక పెట్టేసినాను, లేకపోతే మా బాబు పడుకునేస్తాడు తినకుండా అనేసి. ఇంకా వాడు ఇంకా ఎయిర్ పోయిన తర్వాత అయితే పెరుగు కలిపేసి తినిపించేస్తాను, తినేస్తాడనమాట. చూడండి ఇల్లంతా ఎలా చేస్తారో పిల్లలు ఉంటే అంతా కూడా. ఈ మనిషి చూడండి ఏం చేస్తున్నాడు, ఎవరితోనో చాటింగ్లు చేస్తున్నాడు. ಯಾರ ತಕ್ಕ ಚಾಟಿಂಗ್ ಮಾಡೋದು ನೀನು? చెప్పురా. ఇంకా ఇక్కడ వీడు వచ్చేసరికి వీడి ఆట వీడిదన్నమాట. ಚೆನ್ನಾಗೈತಾ ಬಂಗಾರ, ಚೆನ್ನಾಗೈತಾ? ಅಂತದ ತಿಮ್ಮದಾಳ ಅವನು. ಯಾಕೆ ಯಾಕೆ ಹಂಗೆ ಕಡ್ದು ಬಿಡ್ತೀನಿ ಹಂಗೆ ರಕ್ತ ಬರಂಗೆ.
ఇంకా ఇప్పుడైతే మేము అనగనగా మూవీ చూస్తున్నాం అనమాట. బాగుంది మూవీ అయితే, మాకైతే నచ్చింది అనమాట, పర్లేదు అనిపించింది.
గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను వ్లాగ్ అయితే. ఇంకా ఇప్పుడైతే ప్లా పాలైతే పెట్టినాను అనమాట. చూడండి గ్యాస్ అయితే అంటే లేదు.
ఇప్పుడైతే టైము ఎయిట్ ఓ క్లాక్ అయిందనమాట. ఇంతసేపు పడుకునే ఫోన్ చూసుకుంటూ ఉన్నామన్నమాట బెడ్ మీదని. ఇప్పుడే ఎలాగొచ్చాను కాఫీ అయినా చేద్దామనేసి. మా బాబు చూడండి కింద ఆడుతున్నాడు. బుట్ట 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 జుట్టు వేసినప్పుడల్లా పెక్కునేస్తాడనమాట వాడు. ఈరోజు సండే కదా, చూడాలి ఏమైనా. కాఫీ అయితే రెడీ అయిందనమాట. మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను. ఇంకా నేను బ్రెడ్ కూడా తీసుకొచ్చినాం కదా, ఇంకా టీ కాఫీ అలాగే ఇది తినేస్తామన్నమాట.
ఇంకా ఇక్కడైతే నేనైతే సాంబార్కి అయితే రెడీ చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, మా వంటగదిలో అయితే అక్కడ మనీ ప్లాంట్ పెట్టినాను కదా, అక్కడికైనా ఎండ వస్తుంది అనమాట. చూడండి, అసలు రూమ్ అంతా కూడాను అదే రిఫ్లెక్ట్ అవుతుంది, ఎంత బాగుంటుందో.
అయితే పెట్టేసినాను అనమాట. ఇంకా కుక్కర్ మీద పెట్టేసి ఇంకా ఒక టూ విజిల్స్ అయితే సాంబార్ అయిపోతుంది అనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి, ఏం మసాలా ఎక్కువ వేసు వేయను అనమాట. ఇంకా పక్కనైతే మా బాబుకైతే ఎగ్ అయితే పెట్టినాను అనమాట తినిపించేదానికైతే. ఇంకా రైస్కి అయితే పెట్టాలి. ఎప్పుడు చూడు వంటగదిలోనే ఉంటాడు అనమాట వీడు వచ్చేసరికి. చూడండి చెత్త అంతా ఎట్లుందో. ఇప్పుడు కూరగాయలు అయితే కట్ చేసినాను కదా, చెత్త అంతా ఊడ్చాలన్నమాట. ఇప్పుడు సాంబార్ అయితే రెడీ అయిందనమాట. ఇంకా మా బాబుకి అయితే ఎక్కువ అయితే తినిపిస్తాను అనమాట.
ఇంకా మా ఆయనకైతే అన్నం అయితే పెట్టించేసినాను అనమాట, తింటున్నాడు.
అయితే ఇప్పుడే స్నానం చేసి వచ్చినాను అనమాట. ఇంకా స్నానం ముందు వెళ్ళేటప్పుడైతే ఇదైతే నానబెట్టేసి పోయినాను అనమాట. చూడండి, మైదా పిండి అయితే నానబెట్టినాను కలిపేసి. ఇప్పుడైతే ఇవి కొబ్బరి ఓలిగలు అయితే చేద్దామనేసి నానబెట్టినాను అనమాట, ఆయిల్ బాగా వేసి. ఇప్పుడైతే కొబ్బరితో ఓలిగలు అయితే చేస్తాను నేను. ఇక్కడ చూడండి, కొబ్బరి అయితే కొట్టేసాను అనమాట. ఇంకా అయితే ఇంకా కొబ్బరి అయితే గీస్తాను అంతా కూడా. ఫ్రిడ్జ్లో ఇంకా పాత ఉండే అనమాట ఇవి వచ్చేసరికి. వీటిని కూడాను బాగా కొబ్బరి అంతా కూడా తీసేసుకుంటాను.
హైదరాబాద్లో లేడీస్ తాగుతారని తెలుసు కానీ అచ్చి బాబోయ్, బీపీ లాసిపోతుంది. షార్ట్ లేపెడుతున్నారేంటి? నేనే తాగలేని మాట వచ్చేద్దని. నా దగ్గర లేవు షాట్లు బాబోయ్. చూలాసిపోయింది బాబోయ్, ఏంటి సౌండ్స్?
ఇంకా ఇక్కడైతే నేను చూడండి చేస్తాను అనమాట. కొంచెం స్వీట్ ఎక్కువైందనమాట మా ఆయనకైతే. ఇంకా స్వీట్ తినే ఎక్కువ తినే వాళ్ళకైతే సరిపోతుంది, మా ఆయనకి స్వీట్ తక్కువ ఉండాలన్నమాట. స్వీట్ ఎక్కువైంది అంట అన్నాడు మా ఆయన అయితే. బాగా వచ్చినాయన్నమాట. ఒక పది అలాగ అయ్యాయి అనమాట, అంతేనే కొన్నే చేసినాను అనమాట.
అయిందనమాట. మా బాబుకైతే ఉప్మా చేస్తాను, అందుకనేసి అన్నీ కూడా కట్ చేసుకున్నాను అనమాట. చిన్న చిన్నగా అయితే చూడండి, ఆలు, క్యారెట్ అనమాట, ఇవన్నీ వేసి చేస్తాను అనమాట. ఇక్కడ రవ్వ అంతా కూడాను వేయించేసుకున్నాను అప్పుడే. ಇನ್ನೊಂದು ಹಾಕ್ತೀಯಾ?
ఇక్కడైతే మా ఆయన వాషింగ్ మిషన్ అయితే డిస్కెల్గా అయితే పెడతాన్నాడు అనమాట.
ಸ್ಮೆಲ್ ನೋಡಿ ಹೆಂಗೈತೆ.
ಇದೇ ಬರ್ತಾ ಸ್ಮೆಲ್ಲು.
ಇದಲ್ಲ
ಹ್ಞೂ, ಅದೇ ಕ್ಲೀನ್ ಆಗ್ತಾಯಿತಲ್ಲ.
ಡ್ರಮ್ ಕ್ಲೀನ್ ಅಲ್ಲ, ಡ್ರಮ್ನಾಗ ನೀರು ಇರ್ತಾವಲ್ಲ,
ಅಬ್ಬಾ, ಡ್ರಮ್ನಾಗ ನೀರಿರ್ತವೆ
ಈ ಬಿಕ್ಕಿರೋ ನೀರು ಅಡಿಗೆ ಇರ್ತವೆ.
ಹಂಗೇನು? ಆ ಕ್ಲೀನ್ ಆಗಿ ನೈಟಾಗಿ.
ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ ಹಾಕ್ ಮಾಡಿ, ಅಲ್ಲಿ ಅರ್ಥಿಂಗ್ ಇಲ್ಲ, ಸ್ವಿಚ್ ಆಫ್ ಮಾಡಿ.
ಬುಜ್ಜಮ್ಮ, ಅಯ್ ಏನು ಮಾಡ್ತಾ ಇದೀಯಾ?
ಇಲ್ಲಪ್ಪ, ನಿಜ ಹೋಗುತ್ತೆ. ಇಲ್ಲ,
ఏ ಒಂದು ನಿಂಬೆಹಣ್ಣು
ಕೊಡು, ಒಂದು ನಿಂಬೆಹಣ್ಣು ಕೊಡು.
ఇంకా ఇక్కడైతే మా బాబుకైతే ఉప్మా అయితే తినిపించుకుంటా టీవీ పెట్టినామన్నమాట. కొంచెమే తిన్నాడు అనమాట, దాంట్లో హాఫ్ తిన్నాడు అంతేనే. చూడండి వాడు ఎట్లా డ్యాన్స్ చేస్తా అన్నాడో. ఇంట్లో వంట అయితే ఏం చేస్తాం లేదండి ఇప్పటికైతే, ఇంకా బయట తెచ్చుకుందాం అనేసి ఉన్నాము. మా బాబుకి మాత్రం ఇంట్లో చేసినాను అనమాట. ఇప్పుడైతే ఇంకా సిటీలోకి అయితే వెళ్తున్నాం అనమాట. అదే మమతా అక్క వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వెళ్తున్నాము. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసింటే తెలుస్తుంది.
ಸರ್ವರ್ ಚೆಕ್ ಮಾಡ್ತೀನಿ ಹೇಳ ನಾನು.
ఇంకా ఇక్కడ కొంతసేపు స్పెండ్ చేసినాం అనమాట. కొంచెం పనుండి వచ్చినాము ఇక్కడికైతే. ఇంకా మా బాబు అయితే బాగా ఆడుతున్నాడు అనమాట.
ಹ್ಞೂ.
ఇంకా వచ్చేటప్పుడు అలాగే దొన్నె బిర్యానీ అలాగే ముప్ప తందూరి అయితే తీసుకొచ్చినాం అనమాట.
ಹ್ಞೂ.
దొన్నె బిర్యానీ అయితే ఫస్ట్ టైం ట్రై చేసిన, నాకేం మామూలు పులావ్ తిన్నట్టే ఉందన్నమాట, నాకేం నచ్చలేదు.
ಇರ್ಬೇಕು.